నమస్తే friends, welcome back to amma chethi kammadhanam. ఈరోజైతే కొబ్బరి పాలు తీసుకునే విధానం చూసుకుందాం. ముందుగా రెండు పచ్చి కొబ్బరికాయలు తీసుకుని ఒలుచుకోవాలి. ఇలా ఈ తొక్కనంతా ఒలిచేసుకోవాలన్నమాట. ఇలా కొబ్బరినైతే మొత్తం ఒలిచేసుకోవాలి. ఇప్పుడైతే కొబ్బరిని కొట్టుకోవాలన్నమాట. చూడండి, కొబ్బరి అయితే చాలా బాగుంది. ఇలా పచ్చి కొబ్బరికాయలు కొట్టుకుంటే పాలు బాగా వస్తాయి. ఇప్పుడైతే ఒక చాకు తీసుకుని ఈ కొబ్బరినంతా తీసేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్క చాలా ఈజీగా వచ్చేస్తుంది. బాగా ముదిరిపోతే ఎక్కువ కష్టం అవుతుంది, కానీ ఇలా కొంచెం లేతగా ఉన్నప్పుడు కొబ్బరిని తీసుకుంటే చాలా ఈజీగా వస్తుంది. బాగా లేతది కాదు, బాగా ముదిరిది కాదు. చూడండి, కొబ్బరిని అయితే ఇలా తీసుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జాలర్ తీసుకుని ఈ కొబ్బరినంతా ఇలా పీసుల్లా కట్ చేసుకోవాలి. తురుము కూడా చేసుకోవచ్చు. తురిమితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి నేను ఇలా ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఈ కొబ్బరినంతా ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని మిక్సీ జాలర్లో వేసుకోవాలి. చూడండి, మిగతా కొబ్బరి కూడా నేను ఇలానే తీసేసాను అన్నీ. ఇప్పుడైతే ఇవన్నీ మిక్సీ జాలర్లో వేసుకుని రెండు మూడు కప్పులు వాటర్ వేసుకుని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుని ఒక స్టెయినర్ తీసుకుని కొబ్బరి పాలని వేసేసుకోవాలి. కాటన్ క్లాత్లో కూడా వేసుకుని వడపోసుకోవచ్చు ఈ పాలైతే. నేనైతే స్టెయినర్లోకి అయితే ఈజీగా వచ్చేస్తాయి కదా అని ఈ స్టెయినర్తో తీస్తున్నాను. మన దగ్గర ఒక పలచని క్లాత్ ఉంటే ఆ క్లాత్లో కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా పిండేస్తే అలా వచ్చేస్తాయి. చూడండి, కొబ్బరి పాలు ఎంత బాగున్నాయో. ఈ పాలునన్నీ ఇలానే తీసేయాలి. ఈ కొబ్బరి ఉంటుంది కదా, ఇది వేస్ట్ చేయకుండా మనం కొబ్బరి హల్వా చేసుకోవచ్చు.
బాగా ఎండిపోయిన కొబ్బరికాయలు పాలు తీస్తే ఎక్కువగా రావు. ఇలా పచ్చిగా ఉన్న కొబ్బరికాయలు అయితేనే పాలు ఎక్కువగా వస్తాయి. చాలా చిక్కగా ఉంటాయన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో పాలు అయితే. కొబ్బరి పాలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి కొబ్బరి పాలు అయితే చాలా చిక్కగా చాలా బాగా వచ్చాయి కదా. ఇలా ట్రై చేసి చూడండి.